Hi friends, welcome to our channel. P M Kisan పంతొమ్మిదో విడత ఆర్థిక సాయం జాబితాలో మీ పేరు ఉందా లేదా ఇలా చెక్ చేసుకోండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. రైతులకు ఆర్థికంగా ఆదుకునేందుకు ఉద్దేశంతో కేంద్రంలోని ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పేరుతో ఆర్థిక సాయం అందజేస్తున్న విషయం తెలిసిందే. వ్యవసాయ కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ మంత్రి శాఖ సహకారంతో భారత ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించితే రైతులకు ఆర్థిక సాయం అందేందుకు ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పేరుతో ఆర్థిక సాయం అందజేస్తున్న విషయం తెలిసిందే. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రి శాఖ సహకారంతో భారత ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. అయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సంబంధించిన ఆర్థిక సాయాన్ని పద్దెనిమిది విడతలుగా అందజేసింది. తాజాగా ప పంతొమ్మిదవ విడత ఆర్థిక సాయం త్వరలోనే విడుదల చేయనుంది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్తే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన సంబంధించిన పంతొమ్మిదవ విడత నిధులను ఫిబ్రవరి మొదటి వారంలో విడుదల చేయనున్నట్లు తెలుస్తుంది. ఈ పథకం కింద ప్రతి ఏటా ఏడాదికి ఆరు వేలు అందజేస్తున్నారు. ఒక్కొక్క విడతలకు ఇరవై రెండు వేల చొప్పున మూడు విడతల్లో మొత్తం నగదు నేరుగా రైతు బ్యాంక్ ఖాతాల్లో అకౌంట్లోకి బదిలీ చేస్తారు. ఈ పథకం కింద సుమారు పదమూడు కోట్ల మంది రైతులకి ఆర్థిక సాయం అందుకు అందుతుంది. ఈ స్కీమ్ కోసం దరఖాస్తులు చేసుకున్న వారు లబ్ధిదారుల జాబితాలో పరిశీలించేందుకు ఆ అవకాశం ఉంది. రెండు హెక్టార్ల లోపు భూమి సాగు ఉన్న రైతులు ఈ పథకానికి దరఖాస్తులు చేసుకోవచ్చు. దరఖాస్తులు చేసుకో ఎలా? ముందుగా పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ పై క్లిక్ చేయండి. అందులో ఆధార్, జిల్లా, రాష్ట్ర తదితర వివరాల్ని నమోదు చేయాలి. లబ్ధిదారుల జాబితా చెక్ చేసుకోండి. ఇందుకోసం W W dot P M Kisan gov in website సందర్శించాలి ఉంటుంది. అందులో బెనిఫి బెనిఫిట్స్ లైఫ్ అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. అందులో మీ చిరునామా సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత గెట్ రిపోర్ట్ పై క్లిక్ చేసి చేసుకోవచ్చు. నగదు పడిందో లేదో చెక్ చేసుకోవచ్చు. ఇందుకోసం పీఎం కిసాన్ గౌట్ ఇన్ పోర్టల్లోకి వెళ్ళి అందులో how your status పై చేయండి. ఆ తదుపరి రిజిస్ట్రేషన్ నంబర్ నమోదు చేసి క్యాప్చా కూడా ఎంటర్ చేయాలి. ఆ తర్వాత గెట్ ఓటీపీ పై క్లిక్ చేయడం ద్వారా వివరాలు తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.